నమస్కారం మను కథలకు స్వాగతం ఈరోజు మనం జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడిన నాన్నకు అమ్మనై అని ఒక మంచి కథను విందామండి రచించిన వారు రోహిణి భైరవ్ జోషుల చాలా బాగుందండి కథ హార్ట్ టచ్చింగ్గా ఉంది కథలోకి వెళ్ళిపోతున్నానండి హలో మంజు అంటూ తల్లి మీనాక్షమ్మ దగ్గర నుంచి ఫోన్ అమ్మ ఎలా ఉన్నావు నాన్న ఎలా ఉన్నారు అడిగింది మంజూష నాన్న గురించేనమ్మా నా దిగులంతా ఏమిటో ఈ మధ్య మతిమరుపు ఎక్కువైంది నిట్టూర్చింది మీనాక్షమ్మ అమ్మ ఈ వయసులో అది మామూలే నువ్వు ఊరికే కంగారు పడకు నవ్వింది మంజు అలా కాదు మంజు నువ్వు ఒకసారి రాకూడదు అసలు విషయం ఏమిటో తెలుస్తుంది కాస్త సీరియస్గా మాట్లాడుతున్నా తల్లి మాటలు తోసుపుచ్చేవిగా అనిపించలేదు అలాగే వస్తానులే నువ్వు కంగారు పడి అన్నయ్య వదిను కంగారు పెట్టకు అని సముదాయించింది తల్లిని రాఘవేంద్రరావు మీనాక్షి దంపతులకు ఇద్దరు సంతానం కొడుకు శ్రీవత్స కూతురు మంజూష శ్రీవత్స భార్య త్రిపురతో హైదరాబాద్లో తల్లిదండ్రులతో కలిసే ఉంటాడు అతను ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాడు వాళ్లకు ఐదేళ్ల పాప హర్షిని కూతురు మంజూష సిద్ధార్థతో పెళ్ళై బెంగళూరులో ఉంటుంది సిద్ధార్థ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ రాఘవేంద్రరావు ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేసి రెండేళ్ల క్రితం రిటైర్ అయ్యారు మంజోష ట్రైన్లో హైదరాబాద్కు బయలుదేరింది నాన్నకి ఏమైంది పోయినసారి తను హైదరాబాద్ వెళ్ళినప్పుడు బాగానే ఉన్నారే మంజోష ఆలోచించసాగింది ఆరు నెలల క్రితం అమ్మాయి కళ్ళజోడు ఎక్కడ పెట్టాను అంటూ ఒకటే వెతుకుతున్నాడు రాఘవేంద్రరావు ఇదిగో ఎక్కడే టీపాయ్ మీద ఉంది చూడండి నాన్న అని తీసిచ్చింది మంజు మీ నాన్నకు మతిమరుపు ఎక్కువైందే మంజు అంది మీనాక్షి మీ అమ్మకు మాత్రం మతిమరుపు లేదనుకున్నావా దువ్వెన ఎక్కడ పెట్టాను పటకారు ఎక్కడ పెట్టాను అంటూ వెతుకుతూ ఉంటుంది ఒక్కొక్కసారి వంటింట్లోంచి ఫ్రిడ్జ్ దగ్గరకు వచ్చి అవును నేను దేనికోసం వచ్చాను అని మమ్మల్ని అడుగుతుంది తెలుసా అని తండ్రి అంటుంటే అందరూ పగలబడి నవ్వేవారు మీనాక్షి అమ్మ మాత్రం మూతి ముడుచుకుని వంటిలోకి వెళ్ళిపోయేది ఇవన్నీ తలుపుకొచ్చి చిన్నగా నవ్వుకుంది మంజు మంజూష రాకకు అందరూ సంతోషపడ్డారు తల్లి చెప్పినంత సీరియస్గా ఏమీ అనిపించలేదు తండ్రిని చూస్తే ఆ మాటే అంది తల్లితో నీకే తెలుస్తుందిగా అన్న మీనాక్షమ్మ మాటల్లో ఏదో తెలియని బాధ కనపడింది మంజుకి సాయంత్రం త్రిపుర టీ తెచ్చి అందరికీ ఇచ్చింది అందరూ కబుర్లు చెప్పుకుంటూ టీ తాగారు ఆఫీస్ నుంచి వచ్చిన శ్రీవత్సకు టీ ఇవ్వడానికి లోపలికి వెళ్ళింది త్రిపుర ఇదిగో మీనాక్షి నాకు టీ ఇవ్వలేదేం రాఘవేంద్ర భార్యను అడుగుతున్నాడు అదేంటి నాన్న ఇప్పుడే తాగేవుగా ఇదిగో నువ్వు తాగేసిన గ్లాసు అంటే కాళ్ళి గ్లాసు చూపించింది మంజు నేనెక్కడ తాగాను నాకు అసలు ఇవ్వంది ఇది మీ అమ్మ గ్లాసు ఈ మధ్య మీ అమ్మ నాకు కాఫీలు టీలు అసలు ఇవ్వడం లేదమ్మా బొత్తిగా మతిమరుపు మనిషి కంప్లైంట్ చేస్తున్న తండ్రిని కాస్త వింతగా చూసింది పోనీలే నాన్న ఇప్పుడే తెస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళి టీ చేసి తీసుకొని వచ్చింది మంజు మళ్ళీ ఎందుకు తెచ్చావమ్మా ఇప్పుడేగా మనమందరం తాగాము నీకు కూడా మీ అమ్మలాగా మతిమరుపు వచ్చిందా అంటున్నాడు రాఘవేంద్రరావు తల్లి తన వైపు చూసింది చూసావా ఇది పరిస్థితి అన్నట్టు ఒకరోజు ఆఫీస్కు టైం అయ్యింది అంటూ బోన్ చేసి ఆఫీస్కు వెళ్ళాడు ఈ విషయం ఎవరూ గమనించలేదు ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది రాఘవేంద్రరావు ఆఫీస్కి వచ్చాడని ఇది సీరియస్గా తీసుకోవాల్సిన విషయమే అనిపించింది తండ్రిని డాక్టర్ దగ్గర తీసుకువెళ్ళారు ఈ వయసులో వచ్చే డిమోన్షియా కానీ అల్జీమర్స్ కానీ ఉండొచ్చు అన్నారు ఆయన పరీక్షలు చే పరీక్షలు చేద్దాం అంటూ జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఏవో కొన్ని మందులు వాడమన్నారు మీనాక్షమ ఒకటే ఏడుపు ఎలా మంజు ఇక మీ నాన్నగారు మామూలు మనిషి అవరా అంటూ మంజుని పట్టుకుని ఏడ్చేసింది అమ్మ ఇదేమంత భయపడాల్సిన జబ్బు కాదు వయసుతో పాటు అంతే మనం జాగ్రత్తగా చూసుకుంటే అదే తగ్గిపోతుంది అని ధైర్యం చెప్పింది ఒక వారం రోజులు ఉండి ఊరికి బయలుదేరింది మంజు మీనాక్షమ్మ కళ్ళల్లో ఆగకుండా వచ్చే కన్నీళ్లను తుడిచి అమ్మ నేను మళ్ళీ వస్తాను ధైర్యంగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయింది రోజు తల్లి ఫోన్ చేసి తండ్రి విషయాలు చెప్పేది ఒకరోజు శ్రీవత్స నుంచి ఫోన్ మీనాక్షమ్మ బాత్రూంలో జారిపడిందని తలకు గాయం అయిందని కాస్త సీరియస్గా ఉందని చెప్పాడు హుటాహుట్టిన హైదరాబాద్కు బయలుదేరింది హాస్పిటల్లో తల్లిని చూసి దుఃఖం ఆగలేదు అప్పుడే కళ్ళు తెరిచిన మీనాక్షమ్మ మంజు చేతులు పట్టుకొని నా దిగులంతా మీ నాన్న గురించేనమ్మా నేను పోతే ఆయనను ఎవరు చూసుకుంటారు పాప మేము ఎదురుకు మీ వదినకటు పాప పని ఇటు ఇంటి పని వీటితోనే సరిపోతుంది అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంది మంజు కూడా కళ్ళనీళ్ళు ఉబికి ఉబికి వస్తున్నాయి అమ్మాయి పిచ్చి మాటలేంటి నీకు బాగైపోతుందని డాక్టర్ చెప్పాడు నువ్వు ఇంటికి వస్తావు నాన్న నువ్వే చూసుకుందువు కానీ ఊరికే దిగులు పెట్టుకోకు అని ధైర్యం చెప్పింది కానీ తల్లికి నిజంగా బాగవుతుందా అని ఏదో అనుమానం ఇంటికి వచ్చి తండ్రి కోసం వెతికింది ఆయన తన గదిలో ఒక మూల ముడుచుకొని కూర్చున్నాడు అమ్మ ఎక్కడో మంజు అని చిన్నపిల్లాడి అడిగిన ఆయనను చూసి దుఃఖం పొంగుకొచ్చింది మంజుకి ఆ రోజు రాత్రే మీనాక్షమ చనిపోయింది మంజు తండ్రిని వదలడం లేదు ఆవిడ శరీరం అక్కడ ఉండగానే మంజు అమ్మను కాఫీ తెమ్మని చెప్పమ్మా ఎంతసేపలా పడుకుంటుంది అంటుంటే అందరి కళ్ళల్లోనూ నీళ్లు కర్మకాండలన్నీ ముగిసిపోయాయి వచ్చిన చుట్టాలంతా వెళ్ళిపోయారు శ్రీవత్స చెల్లెల చేతులు పట్టుకొని మంజు ఇంకో పది రోజులు ఉండకూడదు నాన్న కాస్త కోలుకుంటారు అని అడిగాడు అలాగే అంది మంజు మీనాక్షమ్మ పోవడంతో రాఘవేంద్ర ఆరోగ్యం ఇంకా దిగజారిపోయింది ఒకరోజు శ్రీవత్స స్నేహితులు ఇంటికి వచ్చారు వాళ్ళను తన స్నేహితులుగా భావించి ఒరే సూర్యారావు టైం అయింది కాలేజీకి వెళ్దాం పదా అన్నట్టు నీ ఇంగ్లీష్ నోట్స్ ఒకసారి ఇవ్వరా నేను రాసుకోవాలి అంటూ రాఘవేంద్ర వాళ్ళ పక్కన కూర్చుని నవ్వుతూ మాట్లాడుతున్నాడు ఆయనను లోపలికి తీసుకుపోవడానికి తల ప్రాణం తోకకు వచ్చినట్లయింది ఇంకొక రోజు ఎవరో తెలిసిన వాళ్ళు వస్తే మా అమ్మాయికి ఒక మంచి సంబంధం ఉంటే చెప్పండి అని వాళ్ళ దగ్గర కూర్చుని తమ వివరాలన్నీ చెప్తున్నాడు మరొక రోజు బట్టలన్నీ సంచిలో పెట్టుకుని మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి వాళ్ళని చూసి చాలా రోజులైంది ఎన్ని రోజులు ఈ హాస్టల్లో ఉండడం అని బయటకు నడుస్తుంటే సర్ది చెప్పి లోపలికి తీసుకొని వచ్చారు పది రోజులయ్యాక మంజు ఊరికి వచ్చేసింది మంజు ఎప్పుడో అప్లై చేసిన ఉద్యోగం రావడంతో వెంటనే జాయిన్ అయింది రోజు అన్నకు ఫోన్ చేసేది బాగానే ఉంది అని పొడిగా సమాధానం ఇచ్చేవాడు శ్రీవత్స తను మళ్ళీ వెళ్ళలేదని అన్నయ్య కోపం వచ్చినట్టుంది అనుకుంది మంజు మూడు నెలల తర్వాత తండ్రిని చూడ్డానికి వెళ్ళింది శ్రీవత్స త్రిపురలు హఠాత్తుగా వచ్చిన మంజుని చూసి కాస్త కంగారు పడ్డారు నాన్న ఎక్కడా అంటూ ఇల్లంతా వెతికింది వాళ్ళు ఏమి సమాధానం చెప్పకపోయేసరికి నిలదీసి అడిగింది మీ నాన్నను భరించలేకపోయాం అందుకే పిచ్చాసుపత్రిలో చేర్చాం ఏం చేస్తాం ఇరవై నాలుగు గంటలు ఆయనకు కాపలా ఎవరు ఉంటారు ఏ రోజు ఎక్కడికి వెళ్ళిపోతాడో తెలియదు ఆయనకు ఏదైనా జరగరాని జరిగితే అందరూ మమ్మల్ని అంటారు సమాధానం చెప్పాల్సింది మేమే కదా అని త్రిపుర గట్టిగా చెప్పింది అది విని తాణువయ్యింది మంజు పరిగెత్తుకుంటూ పిచ్చాసుపత్రికి వెళ్ళి డాక్టర్ని కలిసింది తండ్రిని తనతో పంపించమని వేడుకుంది ఆయనను డిశ్చార్జ్ చేశారు సన్నగా పూచిక పిల్లలా అయిపోయిన తండ్రిని చూసి నిర్గాంతపోయింది అక్కడి వాళ్ళు చెప్పిన విషయాలు ఆయన తిండి తినేవాడు కాదట బాగా ఆకలి వేస్తే ఏవో రెండు ముద్దలు తిని మా అమ్మ చేసినట్టు లేదు అని అన్నమంతా వదిలేసేవాడట మంజూషను అన్నట్టు అసలు గుర్తుపట్టనే లేదు ఆయన ఎవరమ్మా నువ్వు అంటూ ఎగాదిగా చూశాడు మంజుకు దుఃఖం పొంగుకొచ్చింది తండ్రిని తీసుకుని ఆ రోజే బెంగళూరుకి వచ్చేసింది ఒక వారం రోజుల తర్వాత తండ్రి కొంచెం కుదుట పడ్డట్టు అయింది ఒకరోజు అమ్మ నువ్వెవరో కానీ మా అమ్మలాగా మంచి భోజనం పెట్టావు దయచేసి నన్ను మా అమ్మ వాళ్ళ ఊరికి తీసుకెళ్ళవు అని రాఘవేంద్ర కూతుర్ని బ్రతిమాల బ్రతిమాలాడు ఏం చెప్పాలో అర్థం కాలేదు మంజుకి వారం రోజులైనా రాఘవేంద్ర తమతోనే ఉండడం చూసి సిద్ధార్థ అడిగాడు ఇంకా ఎన్ని రోజులు ఉంటాడు మీ నాన్న ఇక శాశ్వతంగా మనతోనే ఉంటారు సమాధానం ఇచ్చింది అదెలా కుదురుతుంది ఆయనను చూసుకోవాల్సిన బాధ్యత కొడుకుది కదా వెంటనే మీ అన్నయ్య ఇంటికి పంపే అన్నాడు మంజుకి బాగా కోపం వచ్చింది విసురుగా అంది ఆ రోజు మా నాన్న ఆస్తులో మా అన్నయ్యకు నాకు సమాన వాటాలు వేసి ఇచ్చినప్పుడు మీరేమన్నారు మీ నాన్న న్యాయంగా వాటాలు వేశాడు అనలేదు ఆస్తిలో సమాన వాటా తీసుకున్నప్పుడు ఆయనను చూసుకునే విషయంలో కూడా సమానంగానే ఉండాలి కూతుళ్లకు హక్కులు కావాలని కావాలి కానీ బాధ్యతలు అక్కర్లేదా ఇది న్యాయం అంది కోపంగా ఆయనను తమతో ఉంచుకోవడానికి సిద్ధార్థ ససేమరా ఒప్పుకోలేదు వేరే ఇల్లు తీసుకొని తండ్రితో పాటు ఉండడానికి నిశ్చయించుకుంది సిద్ధార్థ్ మౌనంగా ఉండిపోయాడు కొన్ని రోజులు పోయాక తనే వస్తుందిలే అని ధీమాగా ఉన్నాడు ఆఫీస్ వాళ్ళని ఇంటి నుంచి పనిచేస్తానని అడిగింది వాళ్ళు సానుభూతితో ఒప్పుకున్నారు తండ్రిని చూసుకోవడానికి పని మనిషి సాయంతో కుర్రాడిని కుదుర్చుకుంది కొన్ని రోజులకు రాఘవేంద్రరావుకి ఏమనిపించిందో నువ్వు మా అమ్మవే కదూ అని అడిగాడు మంజులో తన తల్లి పోలికలు కనిపించాయేమో మంజును తన తల్లి అనే అనుకున్నాడు ఇంకేమనాలో తెలియక అవునన్నట్టు తలూపింది అంతే ఆ రోజు నుంచి ఆ నాన్నకు తల్లిగా మారిపోయింది మరో నెల తర్వాత సిద్ధార్థ నుంచి ఫోన్ ఇప్పటికైనా ఇంటికి రమ్మని తండ్రిని వదిలిపెట్టి వచ్చే ప్రసక్తే లేదని ఖండితంగా చెప్పేసింది ఇదంతా తెలిసిన సిద్ధార్థ తల్లిదండ్రుల విషయం ఏమిటో కనుక్కుందామని హుటాహుటిన వచ్చారు కొడుకు ద్వారా విషయం విని వెంటనే కోడల దగ్గరికి వచ్చారు వెంటనే ఇంటికి పదమన్నారు మంజు అంది అత్తయ్య మీరు నా లాగా ఒక ఇంటి ఆడబడిచే కదా ఇన్ని రోజులు నాన్నని తన దగ్గరే ఉంచుకున్నాడు మా అన్నయ్య ఇప్పుడు వీలు కాదంటున్నాడు మా నాన్న రుణం తీర్చుకునే బాధ్యత నాకు లేదా ఇలా అని అత్తింటి బాధ్యతలు నిర్లక్ష్యం చేయను ఆ బాధ్యతలు కూడా ఇదివరకు లాగానే నేను సంతోషంగా స్వీకరిస్తాను మీ అమ్మాయి పెళ్ళికి డబ్బు కావాలంటే నాకు మా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన డబ్బు మీకు ఇచ్చాను కదా మీరు అభ్యంతర పెడితే నా డబ్బు మీది కాదా అనలేదా మీ మోకాలకి ఎక్కడ ఇక్కడే ఆపరేషన్ చేయించి ఆరు నెలలు నేను జాగ్రత్తగా చూసుకోలేదా ఇప్పుడు మా నాన్న విషయంలో మీకు అభ్యంతరం ఉందంటే నాకు ఆశ్చర్యంగా ఉంది అంది ఆవేదనగా ఆవిడికి కూడా తన పూర్వపు రోజులు గుర్తొచ్చాయి అవును తన తండ్రి పోయిన కొత్తలో తల్లిని ఇంటికి తీసుకొని వచ్చింది అప్పుడు అత్తమామలు తీవ్రంగా వ్యతిరేకించారు భర్తను బతిమాలింది ఒకటి రెండు నెలల తల్లి తమ దగ్గరే ఉంటుందని దుఃఖం నుంచి కాస్త కోలుకున్నా పంపించేస్తానని ఆయన ససేమరా వీలు కాదన్నాడు అప్పుడు తను ఎంత ఆవేదన చెందింది ఎన్నో రాత్రులు దిండులో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది తనతో అంత చాకిరీ చేయించుకొని తన మాటకు కాస్త కూడా విలువ ఇవ్వని వాళ్ళంటే ఎంత అసహ్యం వేసింది అదంతా తలుచుకొని నాకు తెలుసమ్మా నువ్వు పడే వేదన నేను ఆడతాన్ని నేను ఎంత దుఃఖం అనిపించానో ఆ దేవుడికే తెలుసు నీకు నేనున్నాను మీ నాన్నని జాగ్రత్తగా చూసుకో నా కొడుకు నా భర్త కాదంటే నీకు నేను అండగా ఉంటాను అంది కోడల్ని ఊరడిస్తూ ఇదంతా చూస్తున్న మామగారు కూడా పశ్చాత్తాపంతో కొడుకు నొప్పించారు ఇప్పుడు అందరూ కలిసే ఉంటున్నారు ఆ తండ్రిని తల్లిలా చూసుకుంటోంది మంజు కథ సమాప్తం ఎలా ఉందండి కథ చాలా బాగుంది కదా నిజంగా ఆడపిల్లలంతా ఇలా ఉంటే ఎంత బాగుంటుందో కదా ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి ఉంటానండి ప్రేమతో మీ మను